తెనాలి రామకృష్ణ కథలు తిమ్మయ్య, రత్తయ్య. ఒకసారి తెనాలి రామలింగ కవి పొరుగు దేశం వెళ్ళాడు. అక్కడి రాజుగారి కొలువుకు చేరేందుకు వెళ్ళిన ఈయన కోటలోకి ప్రవేశించటం అంత సులువేమీ కాదు. అయితే అక్కడికి వెళ్ళి చూస్తే సరిపోతుందనుకుంటూ కోట వద్దకు చేరాడు. కోట వాకిలి వద్ద రత్తయ్య కాపలా ఉన్నాడు. రామలింగడు లోపలికి వెళ్ళేందుకు ప్రయత్నించగానే కొత్త వాళ్లను లోపలికి పంపించేది లేదని ఖరాఖండిగా చెప్పాడు రత్తయ్య. రామలింగడు రత్తయ్యను బ్రతిమిలాడితే అతడు లంచం అడిగాడు. దాంతో రత్తయ్యను చాటుకు పిలిచిన రామలింగడు, ఇప్పుడు నా వద్ద డబ్బు లేదు గాని నువ్వు గనుక లోపలికి పంపించావంటే నాకు దొరికే కానుకల్లో నీకు సగం ఇచ్చేస్తానని చెప్పాడు. సగం వాటా ఇస్తానని చెప్పడంతో ఆశపడ్డ రత్తయ్య రామలింగడిని లోపలికి పంపించాడు. అలా కోట లోపల కొంత దూరం వెళ్ళిన రామలింగడిని ఇంకో వాకిలి వద్ద తిమ్మయ్య అడ్డగించాడు. అయ్యా, రాజుగారిని చూడాలని ఆయన అనగానే కొత్త వాళ్లను లోపలికి పోనీయమని అన్నాడు తిమ్మయ్య. ఇక్కడ కూడా రత్తయ్యకు చెప్పినట్టుగానే చెప్పడంతో రామలింగడిని లోనికి పంపించాడు. అలా నింపాదిగా రాజుగారి కొలువుకు చేరాడు రామలింగ కవి. అక్కడ రాజుగారు కొలువుదీరి ఉన్నారు. కొరడా దెబ్బలే కావాలి. కవులందరూ తలా ఒక పద్యం చెప్పారు. రామలింగడు కూడా ఒక పద్యం చెప్పాడు. అది చాలా తమాషాగా ఉండే పద్యం కావడంతో రాజుగారు బాగా మెచ్చుకున్నాడు. ఏం కావాలో కోరుకోమని అన్నాడు. దీంతో మహారాజా, నాకు వంద కొరడా దెబ్బలు ఇప్పించండి చాలు అన్నాడు రామలింగడు. ఎవరైనా డబ్బు కోరుకుంటారు, బంగారం కోరుకుంటారు, భూములు కోరుకుంటారు. దెబ్బలు ఎవరైనా కోరుకుంటారా అంటూ రామలింగడిని ఎగాదిగా చూశాడు మహారాజు. తప్పదు మహారాజా, నాకు దెబ్బలే కావాలి, దయచేసి ఇప్పించండి అన్నాడాయన. పిచ్చివాడులా ఉన్నాడని అనుకున్న మహారాజు సరే కొట్టండి అని భటులను ఆజ్ఞాపించాడు.
భటులు కొరడాలతో సిద్ధమయ్యాక మహారాజా మన్నించండి, ఈ కానుకలు సగం మొదటి వాకిలి రత్తయ్యకు పోవాలి, మరో సగం రెండో వాకిలి తిమ్మయ్యకు పోవాలని చెప్పాడు రామలింగడు. ఆ ఒప్పందంతోనే వాళ్ళిద్దరూ తనను కోట లోపలికి పంపించారని, పాపం వాళ్లను మోసం చేయడం తనకు ఇష్టం లేదని అన్నాడు. దాంతో మహారాజుకు అసలు కథ అర్థమయ్యింది. ఆ తర్వాత రత్తయ్యకి తిమ్మయ్యకి కొరడా దెబ్బలు తప్పలేదు. రామలింగడికి మాత్రం మంచి కానుకలు, రాజుగారి కొలువులో చోటు దొరికింది. చూశారా పిల్లలు, ఆ కాలంలోనే లంచాలకు ఆశపడిన వారికి మన రామలింగ కవి తెలివిగా ఎలా బుద్ధి చెప్పారో. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ సింబల్ని ఆల్ అని క్లిక్ చేస్తే నేను వీడియోస్ అప్లోడ్ చేయగానే మీకు మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం అయితే మర్చిపోవద్దు. ప్లీజ్ వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching friends.